నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ ఆదాయం, ప్రైవేట్ ఇన్కమ్. ఇప్పుడు ప్రైవేట్ ఇన్కమ్ అని అంటే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఒక సంవత్సర కాలంలో ఆర్జించినటువంటి ఇన్కమ్ని వివిధ రంగాల ద్వారా ఆర్జించినటువంటి ప్రైవేట్ సంస్థలు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ వివిధ రంగాల ద్వారా ఒక సంవత్సరం కాలంలో ఆర్జించినటువంటి ఆదాయాన్ని ప్రైవేట్ ఇన్కమ్ అంటాం. ఈ ప్రైవేట్ ఇన్కమ్లో మళ్ళీ రెండు రకాలు ఉంది. వ్యష్టి ఆదాయం అంటే ఇంగ్లీష్లో అయితే పర్సనల్ ఇన్కమ్, అలాగే వ్యయార్హ ఆదాయం. వ్యయార్హ ఆదాయం అంటే ఇంగ్లీష్లో పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ అని అంటాం. ఈ వ్యక్తి ఫస్ట్ వ్యష్టి ఆదాయం చూద్దాం. పర్సనల్ ఇన్కమ్ ఏదైతే వ్యష్టి ఆదాయం ఉందో అది చూద్దాం. వ్యష్టి ఆదాయం అంటే ఒక వ్యక్తి ఆర్ లేకపోతే ఒక సంస్థ ఒక సంవత్సర కాలంలో ఆర్జించే మొత్తం ఇన్కమ్ని వ్యష్టి ఆదాయం అంటాం, లేదంటే దీన్ని వ్యక్తి ఆదాయం అని కూడా అంటాం. ఒక సంవత్సర కాలంలో ఒక వ్యక్తి ఆర్జించేటటువంటి పూర్తి ఆదాయాన్ని వ్యష్టి ఆదాయం అంటాం. అయితే ఈ వ్యష్టి ఆదాయంలో మళ్ళీ రెండు ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఏంటవి? అర్జిత ఆదాయము, అనార్జిత ఆదాయం అని అంటాం. సో ఇక్కడ ఏంటంటే అర్జిత ఆదాయము, అనార్జిత ఆదాయం. ఈ అనార్జిత ఆదాయం అంటే ప్రభుత్వం ఒకవేళ ఆ వ్యక్తికి ఏదైనా చెల్లింపులు చెల్లిస్తే, పెన్షన్ కానీ స్కాలర్షిప్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఇస్తే అది కూడా వ్యష్టి ఆదాయంలో ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇప్పుడు వ్యష్టి ఆదాయం అనేది తీసుకున్నప్పుడు ఒక వ్యక్తికి సంబంధించినటువంటి పూర్తి ఇన్కమ్ని తీసుకుంటున్నాం. ఇందులో మనం ఏం చెప్పినాం? అర్జిత ఆదాయము, అనార్జిత ఆదాయం రెండు ఇంక్లూడ్ అయి ఉంటాయని చెప్పినాం. ఇక్కడ అర్జిత ఆదాయం అంటే ఆ వ్యక్తి ఏదైనా పని చేసి ఏదైతే ఆదాయాన్ని ఆర్జిస్తుందో, ఏదైతే ఆదాయాన్ని సంపాదిస్తుందో ఆ ఆదాయం ఇందులో ఇంక్లూడ్ అవుతుంది. దాంతోపాటు ప్రభుత్వం కనుక ఆ వ్యక్తికి స్కాలర్షిప్ కానీ పెన్షన్ కానీ ఏదైనా రూపంలో బదిలీ చెల్లింపులు కనుక చెల్లిస్తే అది కూడా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యష్టి ఆదాయం కిందికి వస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక ఓల్డేజ్ పెన్షన్ తీసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక 60 సంవత్సరాల వ్యక్తి ఉన్నాడు అనుకోండి. 60 సంవత్సరాల వ్యక్తి ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసి ఒక 10,000 ఆదాయం సంపాదిస్తున్నాడు అనుకోండి. ఆ 10,000 ఆదాయము ఆర్జిత ఆదాయం కిందికి వస్తుంది. ఆయనకి ఇచ్చేటటువంటి 2,000 3,000 పెన్షన్ ఉంటుంది కదా, ఆ 2,000 పెన్షన్ అనేది అనార్జిత ఆదాయంలోకి వస్తుంది. ఇప్పుడు వ్యష్టి ఆదాయం అంటే అర్జిత ఆదాయంలో ఉన్న 10,000 రూపాయలు, అనార్జిత ఆదాయంలో ఉన్నటువంటి పెన్షన్ రూపంలో ఉన్నటువంటి 2,000 రూపాయలు రెండు కూడా కలిపి వ్యష్టి ఆదాయంలో మనం లెక్కగడతాం. అనార్జిత ఆదాయం అంటే ఏమంటామంటే ఇక్కడ బదిలీ చెల్లింపులు అని కూడా అని అంటాం. అంటే ఇక్కడ ప్రభుత్వము ఒక వ్యక్తికి సపోర్టివ్ ఇన్కమ్గా ఇస్తుంది. It may be in the pension form, it may be in the scholarship form. ఒక స్టూడెంట్స్కి అయితే స్కాలర్షిప్ రూపంలో ఇస్తుంది, పెద్దవాళ్ళకి లేకపోతే సోషల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకి, అంటే ఎవరైతే విడోస్ ఉన్నారు, లేకపోతే వికలాంగులు ఉంటారు, లేకపోతే ఓల్డేజ్ వాళ్ళు, వీళ్ళకి పెన్షన్ల రూపంలో ఇస్తుంది. ఏదైతే ఈ అనార్జిత అంటే తాను సంపాదించుకున్నది కాదు, తను కష్టపడి సంపాదించుకున్నది కాదు, ప్రభుత్వం నుంచి ఉచితంగా తీసుకుంటున్నది. ఈ యొక్క ఉచితంగా తీసుకుంటున్న ఆదాయాన్ని మనకి ఇక్కడ భాషలో బదిలీ చెల్లింపులు అని అంటాం. ప్రభుత్వం నుంచి వాడేటప్పుడు, వ్యక్తిపరంగా వాడేటప్పుడు ఏమంటాం? అనార్జిత ఆదాయం అంటాం. అదే ప్రభుత్వ పరంగా మనం ఆ వర్డ్ని వాడేటప్పుడు బదిలీ చెల్లింపులు అని అంటాం. ఇప్పుడు ఇది అనార్జిత ఆదాయం. ఏదైతే బదిలీ చెల్లింపులు ఉందో అది అనార్జిత ఆదాయం కింద తీసుకుంటాం. అయితే ఇక్కడ వెష్టి ఆదాయంలో డెఫినేషన్లో ఏం చెప్పినాం? అర్జిత ఆదాయము మరియు అనార్జిత ఆదాయం రెండూ కూడా కలిసి ఉంటుంది వెష్టి ఆదాయంలో. సో ఇక్కడ పర్సనల్ ఇన్కంలో ఈ రెండు కూడా కలిసి ఉంటాయి. అనార్జిత ఆదాయం అంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత పథకాల రూపంలో ఇస్తున్నటువంటి బదిలీ చెల్లింపులు అన్నీ వస్తాయి. మరి అర్జిత ఆదాయంలో ఏమేమి వస్తాయి? తను సంపాదించేటువంత వస్తుంది. ఇక్కడ మళ్ళీ నేషనల్ ఇన్కమ్ లెక్క కట్టేటప్పుడు అర్జిత ఆదాయం అనేది లెక్క కట్టేటప్పుడు నేషనల్ ఇన్కమ్ జాతీయ ఆదాయం తీసుకొని దాంట్లో నుంచి సోషల్ సెక్యూరిటీ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో సాంఘిక భద్రత చెల్లింపులు అని అంటాం. ఇప్పుడు అర్జిత ఆదాయం అనేది మనం డెఫినేషన్ తీస్తున్నాం. అర్జిత ఆదాయం అంటే ఏంటి అంటే పూర్తి జాతీయ ఆదాయంలో నుంచి, లేదంటే ఒక వ్యక్తికి సంబంధించిన పూర్తి ఆదాయంలో నుంచి సోషల్ సెక్యూరిటీ కంట్రిబ్యూషన్ అంటే దీన్ని తెలుగులో సాంఘిక భద్రతా చెల్లింపులను తీసేస్తాము. దాంతోపాటుగా అన్డిస్ట్రిబ్యూటెడ్ ప్రాఫిట్స్, పంచిపెట్టబడని లాభాలు, సంస్థ పరంగా తీసుకుంటే పంచిపెట్టబడని లాభాలను కూడా తీసేస్తామన్నమాట. ఇక్కడ నేషనల్ ఇన్కంలో నుంచి ఏమేమి తీసేస్తాము? సాంఘిక భద్రతా చెల్లింపులు తీసేస్తాము, పంచిపెట్టబడని లాభాలను తీసేస్తాం అర్జిత ఆదాయము అంటే. ఓకే, ఇక్కడ సోషల్ సెక్యూరిటీ కంట్రిబ్యూషన్ అంటే ఏంది అంటే ఏదైతే సాంఘిక భద్రతా చెల్లింపులు అని అంటే వ్యక్తి తన యొక్క ఫ్యూచర్ కోసము ప్రమాదాలు జరిగినప్పుడు లేకపోతే మంచి ఏదైనా బెనిఫిట్ కోసము కొంత డబ్బుని దాచిపెట్టుకోవడం అనేది జరుగుతుంది. అంటే తాను దీన్ని ఖర్చు పెట్టడు, సంపాదిస్తాడు, ఒక చోట ఒక ఆర్గనైజేషన్లో పెడతాడు, దాని నుంచి ఇన్కమ్ సంపాదించాడు. కానీ దాన్ని ఫ్యూచర్లో కనుక మరి ఇంకేదైనా మంచి పనికి యూజ్ చేసుకోవడము అలాంటి వాటికి యూజ్ చేసుకుంటాడు అనమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇన్సూరెన్సెస్. ఇన్సూరెన్స్ రూపంలో కనుక ఇప్పుడు నేను ఇన్సూరెన్స్ రూపంలో కనుక 1,00,000 రూపాయలు దాచిపెట్టుకుంటే, అంటే ఇప్పుడు మనము బ్యాంక్లో ఇస్తే బ్యాంక్లో నుంచి మనకి ఇంట్రెస్ట్ తీసుకునే విధంగా లేదు. మనం ఆ 1 ల్యాక్ని ఎక్కడన్నా పెట్టుబడి పెట్టి సంపాదించేది లేదు. ఆ 1 ల్యాక్ని ఏం చేస్తున్నా, నేను తీసుకెళ్ళి ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో నా భద్రత కోసం దాచిపెడుతున్నా. సో ఇక్కడ నేషనల్ ఇన్కంలో నుంచి సోషల్ సెక్యూరిటీ కంట్రిబ్యూషన్ అంటే సాంఘిక భద్రతా చెల్లింపులని తీసేస్తూ, అట్లాగే పంచిపెట్టబడని లాభాలు, ఈ పంచిపెట్టబడని లాభాలు అనేదాన్ని నేను మళ్ళీ తర్వాత చెప్తాను. సో ఇక్కడ అర్జిత ఆదాయం డెఫినిషన్లో చూస్తే నేషనల్ ఇన్కమ్ మైనస్ జాతీయ ఆదాయంలో నుంచి సాంఘిక భద్రతా చెల్లింపులను తీసేయాలి, అలాగే పంచిపెట్టబడని లాభాలను తీసేయాలి. ఇప్పుడు ఏంది, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్కి వెళ్తే వెష్టి ఆదాయంలోకి వెళ్తే మనం ఏమనుకున్నాం, అర్జిత ఆదాయము అనార్జిత ఆదాయం రెండు కలిసి ఉంటాయి వెష్టి ఆదాయంలో అనుకున్నాం. ఇక్కడ అర్జిత ఆదాయం డెఫినేషన్లో తీస్తున్నాం, మనం ఏం తీస్తున్నాము, అర్జిత ఆదాయం అంటే జాతీయ ఆదాయంలో నుంచి సాంఘిక భద్రతా చెల్లింపులను మరియు పంచిపెట్టబడని లాభాలని తీసేస్తున్నాం. ఇప్పుడు వెష్టి ఆదాయంలో అర్జిత ఆదాయం కింద ఏవైతే ఉన్నాయో ఈ నేషనల్ ఇన్కమ్ మైనస్ సాంఘిక భద్రతా చెల్లింపులు మైనస్ పంచిపెట్టబడని లాభాలు ప్లస్ మళ్ళీ ఏదైతే బదిలీ చెల్లింపులు ఉంది కదా అనార్జిత ఆదాయంలో, అది ఇక్కడ కలుపుకుంటాం. నోట్స్లో పూర్తి డెఫినేషన్ వస్తుంది, అది సరిగ్గా చెక్ చేసుకోండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఇక్కడ పంచిపెట్టబడని లాభాలు అని అంటే ఒక సంస్థ తన పార్ట్నర్స్కి ఏదైనా లాభాలు పంచిపెట్టబడకపోతే అది నేషనల్ ఇన్కమ్ని కౌంట్ చేసే నాటికి కనుక ఈ యొక్క డీటెయిల్స్ కనుక నేషనల్ ఇన్కమ్లో ఇంక్లూడ్ అవ్వకపోతే దానిని పంచిపెట్టబడని లాభాలు అని అంటాం. ఒక సంస్థ తన యొక్క వాటాదారులకు పంచిపెట్టాల్సిన లాభాలని జాతీయ ఆదాయం లెక్కగట్టే నాటికి గనక లెక్కలు తయారు చేసే నాటికి గనక లాభాలు పంచపెట్టబడకపోతే దానిని పంచిపెట్టబడని లాభాలు అని అంటాం. డెఫినేషన్ నోట్స్లో ఇస్తాను, క్లియర్గా రాసుకోండి. Thank you. So ఇక్కడ నేషనల్ ఇన్కంలో జాతీయ ఆదాయంలో ఉండి వ్యష్టి ఆదాయంలో లేని వర్డ్స్ ఏంటి అని కూడా అడుగుతారు. ఇప్పుడు వ్యష్టి ఆదాయం లెక్క కట్టేటప్పుడు ఏమేమి తీసేసినా మనం జాతీయ ఆదాయంలో నుంచి సాంఘిక భద్రతా చెల్లింపులు, సోషల్ సెక్యూరిటీ కంట్రిబ్యూషన్ని, అలాగే పంచిపెట్టబడని లాభాలు, ఈ రెండింటిని తీసేసినాం. పంచిపెట్ట అంటే ఇక్కడ జాతీయ ఆదాయంలో ఉంటూ వ్యష్టి ఆదాయంలో లేని అంశాలు ఏంటి అని అడుగుతారు. సో లేని అంశాలు ఏంటి? సాంఘిక భద్రతా చెల్లింపులు, అలాగే పంచిపెట్టబడని లాభాలు. నెక్స్ట్ హెడ్డింగ్ వచ్చేసి వ్యయార్హ ఆదాయం. ఇప్పటిదాకా వ్యష్టి ఆదాయం చూసినాం కదా, ఇప్పుడు వ్యయార్హ ఆదాయం. వ్యయార్హ ఆదాయాన్ని ఇంగ్లీష్లో అయితే పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ అని అంటాం. అండ్ ఇక్కడ పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ అంటే వ్యయార్హ ఆదాయం అంటే వ్యయ అర్హ అంటే వ్యక్తి తాను ఖర్చు పెట్టే కెపాసిటీ గల ఉన్నటువంటి ఆదాయం, అంటే తను ఎంతైతే ఖర్చు పెట్టగలడో ఆ యొక్క ఆదాయం అర్హ ఆదాయం అంటారు. ఖర్చు చేసే అర్హత గల వ్యయాన్ని వ్యయార్హ ఆదాయం అంటాం. ఇప్పుడు సపోజ్ నా ఇన్కమ్ ఒక 1 lakh అనుకుందాం. 1,00,000 రూపాయల్లో ఒక 20% ఇన్కమ్ ట్యాక్స్ కనుక వెళ్ళిపోయింది అనుకోండి, అంటే ఇప్పుడు ఆ 20% 20,000 రూపాయలని నేను తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలి కాబట్టి అది నా వ్యయార్హంలో రాదు. మిగిలిన 80,000 రూపాయలు నాకు వ్యయార్హ ఆదాయంలో భాగంగా వస్తుంది. ఇక్కడ కరెక్ట్ డెఫినేషన్ వరకు చూసుకుంటే వ్యక్తి ఆదాయం నుంచి వ్యక్తిగత పన్నులను మినహాయిస్తే, వ్యక్తి ఆదాయం నుంచి తాను ఆ వ్యక్తి కట్టేటటువంటి పన్నులను మినహాయిస్తే వచ్చేదే వ్యయార్హ ఆదాయం. దీన్ని మనం పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ PDI అని అంటాం. వ్యక్తి పన్నులు ఏమేమిటివి ఇక్కడ? ఇన్కమ్ ట్యాక్స్, ఒక పర్సన్ డైరెక్ట్గా పే చేసేటటువంటి ట్యాక్సెస్ వచ్చేసి income tax, example wealth tax, income tax, wealth tax. So ఇక్కడ వ్యయార్హ ఆదాయం అంటే ఒక వ్యక్తి ఖర్చు చేయగలిగేటటువంటి ఆదాయాన్ని వ్యయార్హ ఆదాయం అంటాము. దీన్ని ఎక్కడి నుంచి తీసుకుంటాము? వ్యక్తి పూర్తి ఇన్కమ్ నుంచి ఏవైతే డైరెక్ట్ ట్యాక్సెస్ ఉన్నాయో, వ్యక్తిగత పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని మినహాయిస్తాం. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ మరియు వెల్త్ ట్యాక్స్లను తీసేస్తే వచ్చేదే వ్యయార్హ ఆదాయం. వచ్చేసి సేవింగ్స్, పర్సనల్ సేవింగ్స్ లేదంటే వ్యష్టి పొదుపు. వ్యష్టి పొదుపు అని అంటే ఒక సంవత్సర కాలంలో వ్యక్తులు చేసినటువంటి, వ్యక్తులు పోగేసినటువంటి మొత్తం పొదుపుని వ్యష్టి పొదుపు అని అంటాం. ఇక్కడ పర్సనల్ ఒక వ్యక్తి పరంగా పొదుపుని తీసుకుంటే దీంట్లో డెఫినేషన్ బయటికి తీసుకోవాలి అంటే పొదుపు అని అంటే ఒక వ్యక్తి ఖర్చు చేసేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి, ఖర్చు చేయగలిగేటటువంటి ఆదాయాన్ని ఏమంటాం? వ్యయార్హ ఆదాయం అన్నాం కదా ఇప్పటివరకు, పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ అన్నాం కదా. ఈ పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కంలో నుంచి కన్జంప్షన్ తీసేస్తే, అంటే వినియోగం అనేది తీసేస్తే మిగిలేది పొదుపు అన్నమాట. ఇక్కడ ఒక వ్యక్తి పరంగా అటువంటి సేవింగ్స్ అనేది తీసుకుంటే, లేకపోతే పర్సనల్ సేవింగ్స్ అనేది తీసుకుంటే, పర్సనల్ సేవింగ్స్ ఈక్వల్ టు వ్యక్తి పొదుపు ఈక్వల్ టు ఏమవుతుంది? వ్యయార్హ ఆదాయం, తను ఖర్చు చేయగలిగేటటువంటి ఆదాయం మైనస్ వినియోగం, ఎగ్జామ్షన్ ఏదైతే కన్జంప్షన్ ఏదైతే ఉందో దాన్ని తీసేస్తాం. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్లో తీసుకుంటే నా పూర్తి ఆదాయం 1,00,000 రూపాయలు అనుకుంటే దాంట్లో ట్యాక్స్ 20,000 పోతే నా వ్యష్టి ఆదాయం ఎంత, నా యొక్క ఆదాయం ఎంత మిగిలింది, నా యొక్క వ్యయార్హ ఆదాయం అనేది ఎంత మిగిలింది? 80,000 అనుకున్నాం కదా. ఇన్కమ్ ట్యాక్స్ కనుక పోతే నా ఆదాయం 80,000 మిగిలింది. ఈ 80,000లో కనుక నేను 40,000 ఖర్చు చేస్తే, సో ఖర్చు చేసే కన్జంప్షన్ కింద ఏం తీసుకుంటున్నాం? 40,000. నేను కనుక 40,000 ఖర్చు చేస్తే మిగిలేది 60,000 ఏమవుతుంది? పొదుపు కిందికి వస్తుంది. సో ఇక్కడ వ్యక్తి పొదుపు ఈక్వల్ టు వ్యయార్హ ఆదాయం మైనస్ కన్జంప్షన్ అంటే వినియోగం. Okay, thank you.